నమస్కారం. లక్ష్మీ పంచాంగం ఛానల్కు స్వాగతం. ఓం శ్రీ మాత్రే నమః.
ఈరోజు మనందరికీ అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఈరోజు పంచాంగం, దినఫలాలు, శుభకార్యాలు చేసుకోవచ్చా, ఇంకా ఈరోజు పండుగ ప్రత్యేకత తెలుసుకుందాం.
మంచి మాట. సమస్యలు లేని మనిషి ఉండడు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. కానీ కొంచెం లోతుగా ఆలోచిస్తే అన్ని సమస్యలకు ఒక పరిష్కారం అనేది ఉంటుంది. అదే అనుభవాల స్థిరీకరణ.
ఈరోజు పంచాంగం చూద్దాం. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు,
జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, 2025 జూన్ 16 సోమవారం. సూర్యోదయం ఉదయం 5:45, సూర్య అస్తమయం సాయంత్రం 6:48, చంద్రోదయం రాత్రి 11:02, చంద్ర అస్తమయం ఉదయం 10:53. తిథి పంచమి, మధ్యాహ్నం 3:28 వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం ధనిష్ట, రాత్రి 1:03 వరకు. తదుపరి శతభిషం. కరణము తైతుల, మధ్యాహ్నం 3:28 వరకు. తదుపరి గరజి, తెల్లవారుజామున 3:11 వరకు. తదుపరి వనిజ. యోగము వైధృతి, ఉదయం 10:55 వరకు. తదుపరి విష్కంభం. అశుభ సమయాలు: రాహుకాలం ఉదయం 7:23 నుండి 9:01 వరకు. యమగండం ఉదయం 10:39 నుండి 12:16 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 1:54 నుండి 3:32 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:42 నుండి 1:34 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:19 నుండి 4:11 వరకు. వర్జ్యం ఉదయం 5:01 నుండి 6:38 వరకు. శుభ సమయాలు: బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:09 నుండి 4:57 వరకు. అమృత గడియలు మధ్యాహ్నం 2:42 నుండి 4:19 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:50 నుండి 12:42 వరకు. జూన్ 16 సోమవారం. ఈరోజు మంచిదేనా? ఈరోజు శుభకార్యాలు చేసుకోవచ్చా తెలుసుకుందాం. ఈరోజు ఉన్న తిథి పంచమి. మధ్యాహ్నం 3:28 వరకు ఉంటుంది. తదుపరి షష్ఠి. పంచమి తిథి శుభకార్యాలకు అనుకూలమైనది. తదుపరి వచ్చే షష్ఠి తిథి శుభకార్యాలకు అనుకూలమైనది కాదు. ఈరోజు ఉండే వైధృతి విష్కంభ యోగాలు శుభకార్యాలకు అనుకూలమైన యోగాలు కాదు. సాధారణమైన పనులు, మనం ప్రతిరోజు చేసుకునే పనులకు ఎటువంటి దోషాలు ఉండవు కాబట్టి యథావిధిగా చేసుకోవచ్చు. ఒకవేళ శుభకార్యం కాని పని ఏదైనా చెయ్యవలసి వస్తే శుభ సమయము చూసుకొని చేసుకోవచ్చు. సూర్యుడు మిథున రాశిలో ఉంటారు. చంద్రుడు మధ్యాహ్నం 1:09 వరకు మకర రాశిలో, తదుపరి కుంభరాశిలో ఉంటారు. సోమవారం తూర్పు దిక్కున నైరుతి దిక్కున ప్రయాణాలు చేయరాదు. చంద్రబలం మధ్యాహ్నం 1:09 వరకు చంద్రబలం ఉన్న రాశులు మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, మకరం, మీనం. మధ్యాహ్నం 1:09 నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు చంద్రబలం ఉన్న రాశులు మేషం, వృషభం, సింహం, కన్య, ధనుస్సు, కుంభం. నక్షత్ర బలం ధనిష్టా నక్షత్రం ఉన్న సమయములో బలమైన నక్షత్రాలు భరణి, రోహిణి, ఆరద్ర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, పూర్వభాద్రపద మరియు రేవతి. శతభిషం నక్షత్రం ఉన్న సమయంలో బలమైన నక్షత్రాలు అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, మఖ, ఉత్తర, చిత్త, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్రపద మరియు ఉత్తర భాద్రపద.
నిన్న మేమడిగిన ప్రశ్నకు సమాధానం.
సుదేష్ట సోదరుడు కీచకుడిని చంపినవారు భీముడు.
ఈరోజు ప్రశ్న:
భీముడు కీచకుడిని ఎక్కడ చంపారు? గోశాల, పాఠశాల, పాకశాల, నర్తనశాల.
సమాధానాన్ని కామెంట్లో తెలపండి. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరికీ
ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవులు ఆశీస్సులు ఎల్లప్పుడూ వారిపై ఉండి వారంతా సుఖ సంతోషాలతో సకల సంపదలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన దినఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి ఆప్తుల నుంచి ఒత్తిడులు తొలగుతాయి. వృషభ రాశి ఆప్తులు శ్రేయోభిలాసుల సహాయ సహకారాలు సంపూర్ణంగా అందుకుంటారు. మిథున రాశి దీర్ఘకాలిక సమస్యలు క్రమేపీ సర్దుకుంటాయి. కర్కాటక రాశి అనుకున్న కార్యక్రమాలను నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. సింహరాశి కొత్త కార్యక్రమాలు సమయానికి పూర్తి చేసి సమర్థతను చాటుకుంటారు. కన్యరాశి పరిస్థితులు అనుకూలించి ఇంతకాలం పడిన శ్రమ కొలిక్కి వస్తుంది. తులారాశి మీ మనస్సులోని భావాలు 10 మందితో పంచుకునే సమయం. వృశ్చిక రాశి కొన్ని కార్యక్రమాలు నిదానించిన ఎట్టకేలకు పూర్తి చేస్తారు. ధనుస్సు రాశి అనుకున్న వ్యవహారాలు పూర్తి చేయడంలో మరింత కష్టపడాల్సి వస్తుంది. మకర రాశి కార్యక్రమాలను ఎన్ని అవాంతరాలు వచ్చినా అధిగమించి పూర్తి చేస్తారు. కుంభరాశి వ్యవహారాలలో విజయం సాధిస్తారు. మీనరాశి ఆలోచనలు కార్యరూపం దాల్చి కొత్త కార్యక్రమాలు చేపడతారు.
ఇది ఈ రోజుటి పంచాంగం. మన గ్రహ స్థితి ఎలా ఉన్నా ఆ భగవంతుని దీవెనలతో మనమంతా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన బలానికి దైవ బలం తోడైతే అద్భుతాలు జరుగుతాయి. ప్రతిరోజు మర్చిపోకుండా దైవనామస్మరణం చేయండి. జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళందరికీ ఉపయోగపడవచ్చు, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే
సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇంకా ముగ్గురికి షేర్ చేయండి.